ఆదివారం ఇది స్టార్ మా ప్రోగ్రాంలో మా పరివారం మరియు బిగ్ బాస్ పరివారం వస్తున్నారు అనగానే ప్రోమోలు చూసి ఈ ఎపిసోడ్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతగానో ఎదురు చూశారు కానీ ఫ్యాన్స్. అయితే మొదటి ప్రోమోలో చూపించిన విధంగానే శ్రీముఖి కావ్యని అడగడం జరిగింది. బిగ్ బాస్ ఎయిట్ చూస్తున్నావా అని చాలాసార్లు అడిగాను, కానీ ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ నుంచే నేను కలవడానికి వస్తున్నారు, మరి ప్రిపేర్గా ఉన్నావా అని. ప్రిపరేషన్స్ ఏమని చెప్పిన తర్వాత అయితే వాళ్ళకి అంత సీన్ లేదా అంటూ అవును సీన్ లేదు, తగ్గేదే లేదు, ఇక్కడ వైల్డ్ ఫైర్ అంటూ కావ్య చెప్పింది. మధ్యలో అవినాష్ మాట్లాడిపోతుంటే ఇక్కడ నాటకాలు వద్దు వెళ్ళు అని చెప్పి గట్టిగానే చెప్పింది కావ్య. ఆ తర్వాత బీబీ పరివారం వచ్చిన తర్వాత పృథ్వీని చూసి విష్ణుప్రియ అంటూ ఆట పట్టించింది శ్రీముఖి. తర్వాత బిగ్ బాస్ హౌస్లో అవినాష్ని రా అనడం నాకు నచ్చింది అని మళ్ళీ చేసి చూపించమని పృథ్వీకి అవినాష్కి చెప్పింది. నెక్స్ట్ విన్నర్ అయిన నిఖిల్ని ఇన్వైట్ చేసి మీకు ట్రోఫీ నాగార్జున చేతుల మీద అందుకున్నారు కదా, ఈ ఇక్కడ ఎవరి చేతుల మీద అందుకోవాలని ఉందా అంటూ శ్రీముఖి కావ్య పేరు చెప్తారేమో అని ట్రై చేసింది. కానీ నిఖిల్ శ్రీముఖి పేరు చెప్పాడు. నువ్వు హౌస్లోకి వచ్చిన తర్వాతే నాకేమంతా మారిపోయింది, అందుకే నీ చేతుల మీద అందుకోవాలని ఉంది అని చెప్పి శ్రీముఖితో అన్నాడు. ఎక్కడైనా కావ్య పేరు చెప్తాడేమో అని చాలా ట్రై చేసింది శ్రీముఖి, కానీ నిఖిల్ మాత్రం షో మొత్తం మీద కావ్య పేరు ఎక్కడా చెప్పలేదు. తర్వాత నిఖిల్ యష్మి డ్యాన్స్ చేస్తున్నప్పుడు కావ్య అస్సలు నిఖిల్ డ్యాన్స్ వైపే చూడలేదు. కానీ గేమ్లో భాగంగా సూట్ కేసు తీసుకురావడానికి నిఖిల్ హౌస్లోకి వెళ్ళినప్పుడు మాత్రం కావ్య కావ్య కంగారు పడింది. ఆ సీన్ చూస్తే మాత్రం మనకి ఇష్టమైన వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు కంగారు పడతారు అనేటట్టుగా అనిపించింది. తర్వాత శ్రీముఖి అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి కొన్ని సంవత్సరాల తర్వాత ఎలా ఉంటారో ఫొటోస్ తీసి చూపించింది. అప్పుడు కావ్య ఫోటో చూపించిన తర్వాత కావ్య ఎలా ఉంది అని నిఖిల్ని అడగగానే నిఖిల్ కంగారు పడుతూ ఉంటే మళ్ళీ కావ్య నిఖిల్ వైపు చూసి నవ్వింది. అయితే ప్రోమోలో చూపించిన విధంగా ఇక్కడ ఎవరు అందంగా ఉన్నారని శ్రీముఖి అడిగినప్పుడు నిఖిల్ అందరికీ తెలిసిన విషయమే కదా అని అంటే రోహిణి నీ మాటల ద్వారా విందామంటుంది. అప్పుడు కావ్య అతడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లోనైతే చెప్తాడు అని చెప్పింది. కానీ అది ఎడిటింగ్ అంతాను. నిఖిల్ని అడిగినప్పుడు నిఖిల్ ప్రియాంక అందంగా ఉంటుందని చెప్పేశాడు. అప్పుడు కావ్య ఏం మాట్లాడలేదు. అవినాష్ మాట్లాడుతున్నప్పుడు అవినాష్ని ఉద్దేశించి కావ్య అన్న మాటలవి. కాకపోతే ఇండైరెక్ట్గా నిఖిల్కే సెటైర్ వేసినట్లుగా అనిపించింది. నెక్స్ట్ నిఖిల్ ఫ్యాన్స్ అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత నిఖిల్ వాళ్ళ అమ్మని ఇన్వైట్ చేయడం జరిగింది. నిఖిల్ వాళ్ళ అమ్మ రాగానే ఈ ట్రోఫీ రావడానికి కారణం మా అమ్మే, నేను ఇలా ఉన్నానంటే దీని అందరికీ కారణం మా అమ్మే అంటూ నిఖిల్ చెప్పాడు. అయితే నిఖిల్ వాళ్ళ అమ్మ వచ్చేసరికి కావ్య అయితే బయటకు వెళ్ళిపోయింది, కావ్య లేదు. నిఖిల్ అయితే వాళ్ళ అమ్మని చాలా పొగిడాడు. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, ఇక్కడ మీ అందరి ముందు ఇలా నిలబడ్డానంటే మీ అందరికీ కారణం మా అమ్మే. మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం, కానీ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెంటనే కలిసిపోయే బంధం పేరెంట్స్ బంధం ఒకటే అంటూ నిఖిల్ చెప్పాడు.
అక్కడ కూడా కావ్యను ఉద్దేశించి మాట్లాడినట్లు అనిపించింది. తర్వాత మీ అమ్మగారికి ఏవో ఇవ్వాలన్నావు కదా ఇచ్చేయంటూ శ్రీముఖి చెప్పగానే ఒక ఫ్లవర్ బొకేని తీసుకుని వచ్చి అందులోంచి ఐదు పువ్వులు ఐదు చీటీలు వాళ్ళ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఒకటి వాళ్ళ అమ్మకి డ్రీమ్ హౌస్ ఇవ్వాలని, రెండు సినిమా చూపించాలని, మూడు డిన్నర్కి తీసుకెళ్లాలని, నాలుగు ఇంటర్నేషనల్ ట్రిప్ తీసుకెళ్లాలని, ఐదు వాళ్ళ అమ్మని నాన్నని మాత్రమే ట్రిప్కి పంపించాలని, మొత్తం ఐదు విషెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి నిఖిల్ వాళ్ళ అమ్మకి మాట ఇవ్వడం జరిగింది. తర్వాత నిఖిల్ పెళ్ళి ఎప్పుడైనా అభిమానులందరూ అడుగుతున్నారని శ్రీముఖి అడగగానే టూ ఇయర్స్లో పెళ్లి చేస్తానని నిఖిల్ వాళ్ళ అమ్మగారు చెప్పారు. కానీ తనకి ఇష్టమైన వారితో చేస్తానని కానీ కావ్య పేరు కానీ తీసుకురాలేదు. ఫైనల్లీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో భాగంగా కేక్ కటింగ్ చేశారు. కేక్ కట్ చేసే ముందు శ్రీముఖి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరేం చేద్దాం అనుకుంటున్నారంటూ ఒక్కొక్కరిని క్వశ్చన్స్ అడిగింది. పృథ్వీని అడిగితే పృథ్వీ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు వెంటనే విష్ణుప్రియ ప్రస్తావన తీసుకొచ్చింది. అప్పుడు పృథ్వీ ఏదేమన్నా అక్కడికే వెళ్తున్నారు అనగానే మానసు అంతే బ్రో, ఏదైనా సరే అక్కడికే వెళ్తారు అంటూ చెప్పాడు. నెక్స్ట్ శ్రీముఖి కావ్యని అడిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావని. అప్పుడు వెంటనే కావ్య ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుండా కరెక్ట్ నిర్ణయం తీసుకుని హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాను అంటూ కావ్య చెప్పింది. ఈ మాటలు చూస్తుంటే మళ్ళీ నిఖిల్తో కలిసే ఆలోచన లేనట్లుగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత కానీ ఫ్యాన్స్కి నిరాశ మిగిలిందని చెప్పవచ్చు. ఎందుకంటే కావ్య కానీ నిఖిల్ కానీ మాట్లాడుకునే ప్రయత్నం కానీ వాళ్ళ ప్రస్తావన కానీ ఎక్కడా తీసుకొని రాలేదు. శ్రీముఖి చాలాసార్లు ట్రై చేసింది కానీ నిఖిల్ కూడా ఎక్కడా కావ్య పేరు తీసుకొని రాలేదు. ఏదేమైనప్పటికీ కావ్య నిఖిల్ జరిగినవన్నీ మర్చిపోయి మళ్ళీ కలిస్తే బాగుంటుందని కానీ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కావ్య మాటలు నిఖిల్ మాటలు విన్న తర్వాత చాలామందిలో అసలు వీళ్ళు కలుస్తారా అనే అనుమానం వ్యక్తమవుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? కావ్య నిఖిల్ కలుస్తారా లేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.